మైనార్టీల సంక్షేమానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మంత్రి స్వామి పేర్కొన్నారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో గురువారం రాత్రి ఒంగోలులోని పిహెచ్జి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మంత్రి స్వామి, కలెక్టర్ తమీం అన్సారియా, సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్, మేయర్ గంగాడ సుజాత ముస్లింలతో కలిసి ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇమాం మోజాంలకు పెండింగ్లో గౌరవ వేతనం, పారితోషికం చెల్లించామన్నారు. రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చిన్నఓబులేషు, జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి Parthasarathi, R D O Lakshmi Prasanna, commissioner Venkateswararao, STEP C E O Srimannarayana, minority corporation E D Dhanalakshmi తదితరులు పాల్గొన్నారు.
अल्लाह आगे नेक और खैर के काम करने के लिए तौफीक अता फरमा, इज्जत की हिफाजत फरमा। ऐ अल्लाह तेरा करम है, तूने हमें ईमान वालों के घरों में पैदा फरमाया। ऐ अल्लाह आखिरी दम तक ऐ अल्लाह ईमान की फिक्रें करने, ईमान पर जमने। ऐ अल्लाह हम इकरारी मुजरिम है। ऐ अल्लाह तेरा फजल है, तेरा एहसान है कि तूने आज तक हम लोगों को ईमान पर जिंदा रखा है। ऐ अल्लाह रहे हैं, ऐ अल्लाह तेरे हुक्म को पूरा करने की कोशिश कर रहे हैं। ऐ अल्लाह हमारे अमाल को कबूल फरमा ले। अपने अमाल आज हम शौक से कर रहे हैं, ज़ाहिरी अमाल के अंदर हम शौक दिखा रहे हैं।
నమాజ్ చేస్తున్నారు కాబట్టి చెప్పులు మాత్రం లోపల వేసుకుని రావద్దు.
वला हौला वला कुव्वता इल्ला बिल्लाह। ऐ अल्लाह हमारे गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह हमारे ऐ अल्लाह हम इकरारी मुजरिम है। ए अल्लाह, तेरा फजल है, तेरा एहसान है कि तूने आज तक हम लोगों को ईमान पर जिंदा रखा है। ए अल्लाह, रहे हैं, ए अल्लाह, तेरे हुक्म को पूरा करने की कोशिश कर रहे हैं। ए अल्लाह, हमारे अमाल को कबूल फरमा ले। अल्लाह, आगे नेक और खैर के काम करने के लिए तौफीक अता फरमा। ए अल्लाह, अचानक आने वाली मुसीबतों से हिफाजत फरमा। ए अल्लाह, अचानक आने वाली परेशानियों से हिफाजत फरमा। आसमानी बलाओं से, ज़मीनी बलाओं से हिफाजत फरमा। ए अल्लाह।
కొద్దిగా వెనక్కి రా అన్న.
अल्लाहु अकबर।
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله. أكبر الله أكبر، لا إله إلا الله.
سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. ألهاكم التكاثر حتى زرتم المقابر. كلا سوف تعلمون. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر.
అందరికీ నమస్కారం. సో ఈరోజు జరుగుతున్న ఈ గవర్నమెంట్ నుంచి ఏర్పాటు చేస్తున్న ఇఫ్తార్ ప్రోగ్రామ్కి ప్రోగ్రామ్కి వచ్చేసిన అందరికీ, గౌరవ మినిస్టర్ గారికి, మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న మిగతా అందరికీ కూడా నమస్కారాలు. జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా రంజాన్ ముబారక్ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలు అందరికీ కూడా రంజాన్ ముబారక్. Thank you.
విచ్చేసిన ఆనరబుల్ మినిస్టర్ స్వామి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ అడ్మినిస్ట్రేటివ్ మేయర్ గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలు, మత పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రంజాన్ అనే దాని యొక్క ముఖ్య ముఖ్యం ఏంటిది అనేది ఇందాక మన మౌలానా గారు చెప్పారు. అంటే దేవుణ్ణి తలుచుకోవటం భక్తితో, దాని తర్వాత ఉపవాసం ఉండటం. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఖురాన్లో ఎలాగ రాసిందో అలా అది పాటించి దేవుడు దగ్గర కావటం అనేది ఒక ఎత్తు అయితే, రెండోది మనం చేసిన పాపాలను రంజాన్లో దేవుడు క్షమిస్తారని అనుకోవటం ఇంకొకటి. ఈరోజు మనము ఈ రంజాన్ రంజాన్ మంత్లో ఒకటి మనం ముఖ్యంగా ఖురాను చదువుతూ ఉంటాం. దాంట్లో ఉన్న ముఖ్య అంశాలు మరీ ముఖ్యంగా ఏంటిదంటే బీదలకి మనం సహాయం చేయాలని, మనకు వచ్చే ఆస్తుల్లో ఇన్కంలో వన్ టెన్త్ కమ్యూనిటీకి స్పెండ్ చేయాలని అనేక మంచి మంచి అంశాలు ఉంటాయి. ఈరోజు ఈ ఇఫ్తార్ విందుకు పిలిచిన అందరికీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ మీ అందరికీ రంజాన్ ముబారక్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈరోజు ప్రభుత్వం తరఫున ఇఫ్తార్ కార్యక్రమానికి విచ్చేసినట్టు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా ఉపవాసాలు ఐదు పూటల నమాజులో ఉన్నారు. ప్రత్యేకంగా వారికి కూడా నేను ముబారక్ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, మేయర్ సుజాత గారికి, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్, మిగిలిన అధికారులకి, కమిషనర్కి, ఇక్కడ వచ్చినటువంటి ముస్లిం పెద్దలందరికీ, అదేవిధంగా మౌలానా గారికి, మిగిలిన వారికి, మీడియాకి నమస్కారాలు. రంజాన్ మాసం ఇస్లాంలో అతి పవిత్రమైన మాసం. ఖురాన్ కూడా ఈ మాసంలోనే ఉద్భవించిందని చెప్తారు.
సమాజంలో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఈ ఉపవాసాలు రంజాన్ మాసంలో శుద్ధింపబడతాయని చెప్పేసి ఉంటారు. చాలా పవిత్రంగా పేదవారి నుంచి ధనికుల వరకు ఎవరైనా కానీ అందరూ కూడా మసీదుకు వెళ్ళటం, అందరూ కలిసి ఒక ఐక్యతగా తారతమ్యాలు లేకుండా ఈ నమాజ్ చేసుకోవటం ఒక గొప్ప విషయం. అత్యంత పవిత్రంగా రోజంతా కూడా పూర్తి స్థాయి ఉపవాసాలు ఉండటం అనేది కూడా చాలా అభినందనీయదగిన విషయం. మన ప్రభుత్వం కూడా ముస్లిం సోదరుల విషయంలో ఇస్లాం మత గౌరవాల్ని కాపాడుకుంటూ ముందుకు వస్తూ ఉన్నారు. ఒకసారి చూసుకుంటే హజ్ హౌస్ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా మన ప్రభుత్వంలో మసీదులకి రిపేర్లకు వాటికి కూడా మనం ఇంతకుముందు నిధులు ఇవ్వటం, ఈద్గాలు కబ్రస్థాన నిర్మాణాలకి దోహదం చేయటం, ఇవన్నీ కూడా మనం ప్రభుత్వంలో చేయడం జరిగింది. అదేవిధంగా మనం దుల్హాన్ పథకం ద్వారా ఆర్థికంగా అండగా ఉండటం కావచ్చు, ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీ బ్యాంక్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసిన విషయాలు. అల్లా ఆశీస్సులతో మరింతగా సంక్షేమానికి మీ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ కూడా మరొకసారి Ramzan Mubarak. Thank you very much.